చెప్పిన భగవద్గీతలో ఉన్న కొన్ని మనకి అవసరమైనవి, మనకి ఉపయోగపడేవి లేదా మనని సద్మార్గం నడిపే కొన్ని వాక్యాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. మనం శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం జరిగినా అది మన మంచికే జరిగింది, ఏం జరిగినా అది మన మంచికి, ఇప్పుడు జరుగుతుంది మన మంచికే, భవిష్యత్తులో ఏది జరగబోతున్నా అది కూడా మన మంచికే. ఈ మాట జీవితంలోని ఒక గొప్ప రహస్యం లాంటిది. మొదట విన్నప్పుడు దీన్ని నమ్మడం కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఎవరైతే ఈ నిజాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తారో వారి జీవితంలోంచి చింత, భయము అన్నీ పోతాయి. మన జీవితంలో ఏదైనా అనుకోనిది జరిగినప్పుడు, మనం నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేసినప్పుడు, మన కలలు మన కళ్ళ ముందే కూలిపోతున్నప్పుడు, మన నమ్మకాలు మనకి జరగకుండా ఉన్నప్పుడు మనకు మొదటికి వచ్చే ఆలోచనే, నాకే ఎందుకు ఇలా జరగాలి, నేను ఎవరికి హాని చేయలేదు కదా. కానీ శ్రీకృష్ణ మాట ఏమిటంటే మనకి అద్భుతమైన ఒక విషయాన్ని నేర్పుతుంది. మన జీవితం అనేది దేవుడు వేస్తున్న ఒక పెద్ద ప్రణాళికలో ఒక చిన్న భాగం మాత్రమే. మన చిన్న కళ్ళతో ఆ మొత్తం ప్రణాళికని చూడలేము, కానీ ఆ ప్రణాళిక ఎప్పుడూ మనకి చెడు చేయడానికి ఉండదు. ఒక చిన్న కథ మనం చెప్పుకుంటే, ఒక కుర్రాడు ఒక ఉద్యోగం కోసము ఎన్నో ఏళ్లుగా కష్టపడ్డాడు, రాత్రింబవళ్ళు చదివాడు. కానీ చివరి నిమిషంలో ఆ ఉద్యోగం అతనికి రాలేదు. ఆ క్షణంలో అతని ప్రపంచం కూలిపోయినట్టు అనిపించింది. తన కష్టమంతా వృధా అయిపోయిందని, తన జీవితం నాశనం అయిపోయిందని కుమిలిపోయాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఓటమి అతన్ని వేరే దారిలో నడిపించింది. అతన్ని సొంతంగా ఒక వ్యాపారం మొదలుపెట్టి ఆ ఉద్యోగానికి వచ్చే డబ్బు కంటే 100 రెట్ల ఎక్కువ డబ్బు సంపాదించాడు. ఒకవేళ ఆ రోజు ఆ ఉద్యోగం వచ్చి ఉంటే అతను ఇంత పెద్ద స్థాయికి ఇప్పుడు చేరుకోలేకపోయేవాడు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు జరిగిన ఓటమి నిజంగా ఓటమా, లేక దేవుడు అతనికి ఒక మంచి దారి చూపించడానికి చిన్న అవకాశమా? మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, జీవితంలో జరిగే సంఘటనలను కేవలం ఆ క్షణము నుండే చూస్తాము. మన జీవితం ఒక అందమైన తివాచీ లాంటిది. మనం దాని కింద నుండి చూసినప్పుడు మనకేమీ కనిపించింది? చిక్కుపడిన దారాలు మాత్రమే. కానీ దాన్ని నేసిన భగవంతుడికి తెలుసు ఏ దారం ఎక్కడ కలవాలో, ఏ దారం ఎక్కడ కలుస్తుందో.
అలా కలిపినప్పుడు అది అందమైన తయారవుతుంది. శ్రీకృష్ణుడు ఈ మాట మనకు చెప్పేది ఏంటంటే, మన జీవితంలో జరిగేవి మంచివి చెడ్డవి అనేవి మనం అనుకుంటాము, కానీ అవన్నీ ఆ భగవంతుడి ప్రణాళికలో ఒక భాగమే. ఎవరైనా మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు, ఒక గొప్ప అవకాశం చేజారిపోయినప్పుడు, ఒక కల నెరవేరకపోయినప్పుడు మనము గుండె పగిలిపోతుంది. ఆ వ్యక్తి లేకుండా, ఆ అవకాశం లేకుండా నేను మన జీవితాన్ని లేదా మనం ఊహించుకోలేము. కానీ ఆ క్షణంలో శ్రీకృష్ణుడు ఈ మాటని గుర్తు చేసుకుంటే ఏది జరిగిందో అది మన మంచి కొరకే. అప్పుడు మన మనసు నెమ్మదిగా దాన్ని అంగీకరించడం నేర్చుకుంటుంది. మనసు ఒకసారి అంగీకరించడం నేర్చుకుంటే ఆ బాధ ఆటోమేటిక్గా శాంతిగా మారుతుంది. మనం ఎప్పుడు భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటాము. రేపు ఏం జరుగుతుందో, అనుకున్నది జరగకపోతే నా పరిస్థితి ఏమిటి అని. ఈ భయాలు మన ఈరోజు ఆనందాన్ని కూడా లాగేసుకుంటాయి. కానీ శ్రీకృష్ణుడు అంటాడు, ఏది జరుగుతున్నదో అది కూడా మన మంచికే. దీని అర్థం అన్నం మనం కోరుకున్నట్టే జరుగుతాయని కాదు. దీని అర్థం ఏమిటంటే, ఫలితం ఏదైనా అది మనకు ఒక కొత్త పాఠాన్ని, కొత్త అనుభవాన్ని, కొత్త అనుభూతిని, దారిని చూపిస్తుంది. ఇవన్నీ మనల్ని ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దడానికే. ఇలా ఊహించుకోండి, మీరు ఒక నదిలో పడవ ప్రయాణం చేస్తున్నారు. మీరు ప్రవాహానికి ఎదురు ఈదటానికి ప్రయత్నిస్తే ఆ త్వరగా అలసిపోతారు, బహుశా మునిగిపోవచ్చు కూడా. అదే మీరు ప్రవాహంతో పాటు కలిసి ప్రయాణిస్తే మీరు సులభంగా, సురక్షితంగా, సునాయాసంగా ఒడ్డుకు చేరుకుంటారు. జీవితం కూడా అంతే. ప్రతి సంఘటనను ఇది నా మంచికే అని స్వీకరించడం నేర్చుకుంటే మనసు తేలిక పడుతుంది. మనలో భయం పోయి నమ్మకం పెరుగుతుంది. నమ్మకం ఈ మాటకు ప్రాణం ఇదే. మనం నమ్మాలి, మన మీద, మన ప్రయత్నం మీద, మన అన్నింటినీ చూస్తున్న ఆ భగవంతుడి మీద. అందుకే ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు, పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఒక్క క్షణం ఆగి కళ్ళు మూసుకొని శ్రీకృష్ణుని ఈ మాటని మనసులో ఎందుకోండి. ఏది జరిగినా అది మన మంచికే, ఏది జరుగుతున్నదో అది మన మంచి కొరకే, ఏది జరగబోతుందో అది మన మంచికే అని మనం అనుకున్నప్పుడు అప్పుడు చూడండి మీలో ఎంత ప్రశాంతత వస్తుందో. ఎందుకంటే మనము ఈ రోజులు అంగీకరించినప్పుడు మనస్సు మన రేపటి గురించి చింతించడం మానేస్తుంది. ఆ క్షణంలోనే మనం శ్రీకృష్ణుడికి దగ్గర అవుతాము.
ఎక్కడ కృష్ణుడు ఉంటాడో ఎక్కడ చింత ఉండదు, ఎక్కడ నమ్మకం మాత్రమే ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నువ్వు చేయాల్సిన పనిని మాత్రమే చెయ్యి, దాని ఫలితం గురించి నువ్వు ఆశించవద్దు. ఎందుకంటే ఫలితం మీద నీకున్న ఆశే నీ బాధలకు కారణము. నువ్వు ఫలితం గురించి ఆలోచిస్తున్నప్పుడు నీ మనసు రేపు ఏం జరుగుతుందో అనే భయంతోనే నిండిపోతుంది. కానీ నువ్వు కేవలం నీ పని మీదనే దృష్టి పెట్టినప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతలోనే నువ్వు నాకు దగ్గర అవుతావు. ఈ మాట భగవద్గీతలో అత్యంత ప్రసిద్ధమైనది. ఈ మాట చాలామంది దీనిని తప్పుగా అర్థం చేసుకుంటారు. కష్టపడాలి కానీ ఏమీ ఆశించకూడదు అనుకుంటారు. కానీ దీని వెనుకున్న అసలైన అర్థము చాలా లోతైనది. నిజానికి శ్రీకృష్ణుడు ఇక్కడ కోరికలు వదిలేయమని చెప్పడంలా, ఆయన మనల్ని ఫలితం మీద ఉండే వ్యామోహం నుండి బయటపడమని చెప్తున్నాడు. ఎందుకంటే కష్టపడటంలో సమస్య లేదు, కానీ సమస్య ఎప్పుడు మొదలవుతుందంటే మనం చేసే పనికి, చేసే కష్టానికి ఖచ్చితంగా ఇదే ఫలితం రావాలి నాకు అని పట్టుబట్టినప్పుడు మన దృష్టి పని మీద నుండి ఫలితం వైపు మళ్ళుతుంది. మనలో ఈ భయము, ఆందోళన, బాధ మొదలవుతాయి. ఉదాహరణకి మీరు ఒక పువ్వు మొక్క నాటారనుకోండి, మట్టిని సిద్ధం చేశారు, విత్తనం వేశారు, దాన్ని రోజు నీళ్లు పోస్తున్నారు. ఇదంతా మీ పని. కానీ మీరు ప్రతిరోజు ఆ మొక్క దగ్గరికి వెళ్ళి ఇది ఎప్పుడు పూస్తుంది, ఇది ఎప్పుడు పూస్తుందా, ఇది ఒకవేళ పువ్వులు పూయకపోతే ఈ కష్టమంతా వృధా కదా, ఈ మట్టి అంతా వృధా కదా అని అంటే ఆ మొక్కకి మీరు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా? మీ ఆందోళన, మీ అసహనము మీ ఆ మొక్కని ఎదుగుదలని ఆపేస్తాయి. జీవితం కూడా అంతే. మీరు ప్రతి పనికి ముందు దీనివలన నాకేమొస్తుంది అని ఆలోచిస్తే దీని ప్రతి క్షణం మీరు ఒత్తిడిలోనే ఉంటారు. కానీ ఇది నా బాధ్యత, ఇది నేను నిజాయితీగా నా పూర్తి శక్తి సామర్థ్యాలతో చేయాలని పనిచేస్తే ఆ పని మీకు భారంలా అనిపించదు, ఒక పూజలా అనిపిస్తుంది. ఈ తేడా చాలా పెద్దది. జీతం కోసం పనిచేసేవాడు ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూస్తుంటాడు. కానీ పనిలో ఆనందాన్ని వెతుక్కునేవాడు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తాడు. అతనికి ఆ పని ఒక తపస్సు అవుతుంది. మనం భవిష్యత్తును మనకు నచ్చినట్టుగా మార్చుకోవాలనుకోవటం అంటే చింత మొదలవుద్ది. కానీ భవిష్యత్తు ఎప్పుడు మన చేతిలో ఉండదు. మన చేతిలో ఉన్నది కేవలం ఈ క్షణంలో మనం చేసే పని మాత్రమే. ఆ పని మీద పూర్తి మనసు పెట్టడమే శ్రీకృష్ణుడి సందేశము.
మీరు ఒక పరీక్షకు సిద్ధమవుతున్నారు. చదవటం, అర్థం చేసుకోవటం, ప్రాక్టీస్ చేయడం ఇదంతా మీ చేతిలో ఉంది. ఇది మీ పని. కానీ మీకు ఎన్ని మార్కులు వస్తాయనేది పూర్తిగా మీ చేతిలో ఉంటుందా? లేదు కదా. అది ప్రశ్నాపత్రం ఎంత కఠినంగా ఉంది, ఆ రోజు మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ సమాచారం దిద్దే మనస్తత్వం ఎలా ఉంది, ఇలాంటి ఎన్నో విషయాలపై ఆధారపడి ఉంటుంది. మరి దానికోసం మీరు చదవటం మానేస్తారా? లేదు కదా. ఎందుకంటే మీరు చదవటం మీ ధర్మం, అది మీరు చెయ్యాలి. అందుకే శ్రీకృష్ణుడు నీ పని నీ చెయ్యి, అది నీ బాధ్యత. ఫలితం గురించి చింతన దేవుడిపై వదిలేయి. ఎందుకంటే నీకు ఏది మంచిదో, ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి తెలుసు. కానీ మనం దీనికి వ్యతిరేకంగా చేస్తాము. పని చేసేటప్పుడు నిర్లక్ష్యంగా ఉంటాము. కానీ ఫలితాలు మాత్రం చాలా గొప్పగా రావాలి, చాలా గొప్పగా ఉండాలని ఆశిస్తాం. దానివల్లే నిరాశ, బాధ ఇవన్నీ కూడా చుట్టుముడతాయి. ఈరోజు మీరు చేయగలిగిన ఉత్తమమైన పని నేను చేస్తాను, రేపు ఏం జరుగుతుందో ఆ భగవంతుడి చేతుల్లో ఉంది అని మనం అనుకుంటే మన సగం సమస్యలు వాటంతటవే తీరిపోతాయి. జీవితం ఒక నది లాంటిది. మీరు ప్రవాహంతో పాటు ప్రయాణిస్తూ మీ వంతు ప్రయత్నం చేస్తూ మీరు దాన్ని దాటడానికి ప్రయత్నించండి. కానీ దాన్ని అదుపు చేయాలని కోరికని వదిలేస్తే మీ ప్రయాణం సులువుగా ఉంటుంది. మీరు ప్రతి మలుపులోనూ మీ ఇష్ట ప్రకారం తిప్పాలని ప్రయత్నిస్తే జీవితం ఒక పెద్ద అలసటగా మారుతుంది. అందుకే ఎప్పుడైనా మీ మనసు నాకేం వస్తుంది అని అడిగితే మీరు నవ్వి ఇలా చెప్పండి, నాకు సంతృప్తి వస్తుంది, ఎందుకంటే నా పనిని నేను మనస్ఫూర్తిగా చేశాను, మిగిలినది ఆ పనివాడు చూసుకుంటాడు. ఇదే శ్రీకృష్ణుడి బోధనలోని అసలైన రహస్యం. పని చెయ్యి, కానీ ఆ పనికి నేనే యజమానిని అనుకోవద్దు. ఫలితం మీద ఆశలు వదిలేయద్దు. అంటే భయం, చింత, నిరాశ వీటంతటవే వెళ్ళిపోతాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ శరీరం ఒక రోజు నశిస్తుంది, కానీ దీనిలో ఉండే ఆత్మకు చావు లేదు. పుట్టిన ప్రతి ప్రాణి ఒక రోజున మరణించాల్సిందే, కానీ ఆత్మ ఎప్పుడూ పుట్టదు, చావదు. దాన్ని నిప్పు కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఆర్పలేదు. అది ఎప్పటికీ ఉండేది. దానికి మొదలు లేదు, అంతం లేదు. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు తన సొంత వాళ్ళను, గురువులను, బంధువులను చూసి బాధపడినప్పుడు, అతని చేతుల నుంచి విల్లు జారిపోతున్నప్పుడు శ్రీకృష్ణుడు ఇదే నిజాన్ని అతనికి చెప్పాడు. ఏ శరీరాన్ని చూసి నువ్వు బాధపడుతున్నావో అది ఒక రోజున మట్టిలో కలిసిపోతుంది. కానీ ఎవరి కోసమో నువ్వు ఏడుస్తున్నావో ఆ ఆత్మ ఎప్పటికీ చనిపోదు. ఈ ఒక్క మాటలోని జీవితంలోని ప్రశాంతత దాగి ఉంది. అసలైన నేను ఎప్పటికీ చనిపోలేనప్పుడు మరణం గురించి నాకు భయం ఏమిటి? మనలో చాలామంది ఈ శరీరాన్ని నేను అనుకుంటారు. నేను అందంగా ఉన్నాను, నేను ఒక వయసు అయిపోతుంది, నాకు జబ్బు చేసింది, నేను చనిపోతాను. ఈ మాటలన్నీ శరీరానికి సంబంధించినవి, ఆత్మకి కాదు. కానీ శ్రీకృష్ణుడు మనకి గుర్తు చేస్తాడు, ఈ శరీరంలో కాదు, మనం ఈ శరీరంలో నివసిస్తున్న ఒక చైతన్యము. ఒక మనిషి ఒక ఇంట్లో నివసించినట్టుగా ఒక చొక్కా ఒక పాతదైపోయినప్పుడు మనం దానిని తీసి కొత్త చొక్కా వేసుకునేటట్టుగా, సరిగ్గా అలాగే ఆత్మ కూడా ఒక శరీరం పాతదైపోగానే దాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరైనా పాత బట్టలు మార్చేందుకు ఏడుస్తారా? కాబట్టి మీరు శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలని మీరు పర్టిక్యులర్గా ఆలోచించుకొని ఈ భగవద్గీతలో ఉన్న ఈ సిద్ధాంతాన్ని మనం కొద్దిగా తెలుసుకున్నందుకు, మీరు శ్రద్ధగా విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళా రెండో భాగంలో మనం మళ్ళీ ఒక కావ్యంతో మనం కలుస్తాం. భగవద్గీతలో కొన్ని ఇంకొక వాటితో కలుస్తాము. అప్పటిదాకా జై శ్రీమన్నారాయణ.